గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ బుధవారం. నేను ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నాను. మీరు టీలు తాగారా? ఏం చేస్తున్నారు? నాకు ఫోన్ పట్టుకోవడానికి ఫోన్ స్టాండ్ లేదు. ఇప్పుడు ఒక చేతిని తిప్పనికి ఎంత తిప్పలు పడుతున్నారు సార్, పోపు తినాల కోసం. ఇట్లనే ఉంటుంది నా పని, అన్నీ అట్లే ఉంటాయి. ప్లీజ్ దయ ఉంచి చూడండి పూర్తి వీడియో. అన్నీ ఒక చేతితో ఒక చేతితో చేయాలని పోతాను. రాధిక చెప్పింది కానీ ఏం చేయాలో నాకు ఇది అర్థం కాదు నా పానానికి. దొండకాయ కర్రీ. దొండకాయల్ని పొడి పొడుగు కట్ చేసుకున్నాను. దొండకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు పొడి పొడుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నిన్న జమలమ్మ దగ్గరికి వెళ్ళాను కదా, అన్ని వీడియోస్ పెట్టాను. కాకపోతే ఆడ నేను అనుకున్నంత ఎక్స్పెక్ట్ కాలేదు. చాలా వీడియోలు తీద్దామని అనుకున్నాను, కాకపోతే నెట్ ఎక్కడం లేదు. ఆడ జియో అస్సలకి అసలు పడిపోయింది. ఇంకా ఎయిర్టెల్ అన్నా వచ్చింది కానీ జియో మొత్తానికి మొత్తం పడిపోయింది. లేకపోతే నేను అన్ని వీడియోలు తీసి పెడదాం అనుకున్నా, ఒక్క వారం వరకు సరిపోయే వీడియోలు పెడదాం అనుకున్నా. కానీ ఏం చేయాలో కాలే. ఆయిల్ వేసుకున్నాను కదా, ఆయిల్ వేసుకున్నాక వేసుకున్నాను. సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నా కదా, కలర్ కోసం పసుపు, పచ్చి కరివేపాకు, ఎక్కడ దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్లు సొంతంగా చేసుకుంటున్నారు. మా పిల్లలకు చదువు వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ యూట్యూబ్ అంటే ఎవరికి ఇష్టం లేదు మా ఇంట్లో. అవసరమా నీకు అన్నట్లు ఉన్నారు. 4 పచ్చిమిర్చి వేసుకున్నా కదా, అందుకోసం 2 స్పూన్స్ వేసాను కారము, సరిపోద్ది. పిల్లల్ని అన్నాను కానీ పిల్లలకు వాళ్ళ రాతలు కనలేదు, వాళ్ళ బుద్ధులు కనలేదు కదా నేను. అలా అయితే ఎవరైనా నా పిల్లలు నాకు ఎదురు మాట్లాడే కాలం వచ్చింది, ఏం చేయాలి? ధనియాల పొడి వేసాను, అల్లం పేస్ట్. ఏమి దొండకాయ ఫ్రై, దోశ. తెచ్చినారు తెచ్చినారు. వేసుకులేవా నిన్న? వేసుకున్నా తెచ్చిగా ఆడనే పెట్టినేసి మళ్ళా. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అంటే మొత్తం డ్రైగా అయిపోతుంది అనమాట. ఒక పక్కలా నంచుకోవడానికి సిమ్లో పెట్టేసాను, ఒట్టిగా అవుతుంది. దొండకాయని ఒక్క దాంట్లో 4 కట్ చేసిన కదా, సన్నగా మంచిగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం పక్కలకి తినొచ్చు, దోశ పక్కలకి, రొట్టె పక్కలకి చాలా బాగుంటుంది. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ సన్న మంట మీద మగ్గనిచ్చి దింపేస్తారు. Bye bye. నేను చూసి స్టవ్ కట్ చేయకపోతున్నా, వీడియో కట్ చేయకపోకుండా. బాయ్.